My name is T. Akshay. I am studying in sixth class. My topic name is తెలుగు సంవత్సరాలు. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజాపతి, అంగిరాస, శ్రీముఖ శ్రీముఖ భావ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిలంబి, విలంబి, వికారి, శర్వరి, ప్లవ, శుభకృత్, శోభకృత్, క్రోధి, విశ్వవాసు, పరభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, వి విరోధీకృత్, పార్ పరిధావి, ప్రమది ప్రమదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌ రౌద్రి, దుర్ దుర్మతి దుర్మతి, దుందుభి, రు రుధిరోద్గారి, రక్ రక్తాక్షి, క్రోధన, అక్షయ.